అందరికీ ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవ శుభాకాంక్షలు. నిజానికి అజ్ఞాన తమస్సు కన్నా మౌన మేధస్సు మహా తీవ్రం, మహానేరం. మేధో సంపత్తితోనే ఆర్థిక సంపన్నత, ఆర్థిక అభివృద్ధి అన్నది నిజం. మేధో సంపత్తి అనేది ఆవిష్కరణలు, సాహిత్యం, కళాత్మక రచనలు, ఇలా వాణిజ్యంలో ఉపయోగించే చిహ్నాలు వంటి సృష్టిని రక్షించే చట్టపరమైన హక్కులు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఆవిష్కరణ ఆధారిత వృద్ధి వైపు మారుతున్నదన్న ఆ విషయం మేధో సంపత్తి హక్కుల విశేషంగా చెప్తుంది. గత కొన్ని దశాబ్దాలుగా గణనీయమైన దృష్టిని ఈ మేధో సంపత్తిపై, అందుకనే ఇప్పుడు ఏఐ అంటూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, కృత్రిమ మేధా సంపత్తి, ఆ కృత్రిమ మేధా సంపత్తిపైనే ఎక్కువ దృష్టి పెడుతూ ఈ హక్కుల ప్రధాన రకాల్లో పేటెంట్లు, కాపీరైట్లు, ట్రేడ్ మార్కులు, వాణిజ్య రహస్యాలు, పారిశ్రామిక డిజైన్లు, భౌగోళిక సూచనలు అంటూ చాలా ముందుకు పరిగెడుతున్నారు. ఈ హక్కులు సృష్టికర్తలకు ఒక నిర్దిష్ట కాలానికి వారి సృష్టిపై ప్రత్యేక నియంత్రణలు ఇస్తాయి. ప్రపంచ మేధో సంపత్తి ఈ ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవాన్ని అవగాహన పెంచడానికి ఎంతో విశిష్టంగా ఒక విశేషంగా అవగాహన సదస్సుని నిర్వహించడం ఈ సహృదయ విశేషం. మేధో సంపత్తి వ్యక్తులు, వ్యాపారాలు, సమాజానికి చట్టపరమైన రక్షణ, పోటీ ప్రయోజనం, ఆదాయ అవకాశాలు, పెట్టుబడులను ఆకర్షించడం, ఆవిష్కరణ, ఇలా ఈ సృజనాత్మకమైనటువంటిది అయితే పర్వాలేదు. కానీ ఆ కృత్రిమత్వం ప్రకృతి యొక్క సహజత్వాన్ని కి దూరం చేస్తూ మనం అనారోగ్యకరమైన ఆలోచనలు, ఒక అహం వ్యామోహాల్ని పెంచని కాదే పర్వాలేదు. అది నిజంగా ఆర్థిక అభివృద్ధే కాదు, ఆ ప్రపంచ గుర్తింపు కోసం హార్దికంగా హృదయ సంపన్నతో. ఎందుకంటే సాఫ్ట్వేర్లు పెరిగి హార్డ్వేర్లు అవుతున్నాయన్నది కదా ఇప్పుడు ఆందోళన. ఆ సాఫ్ట్వేర్ల యొక్క ప్రయోజనాన్ని ఎంత సాఫ్ట్గా, ఎంత స్మార్ట్గా ఉపయోగిస్తారు అన్నదే చాలా ముఖ్యం. కనుక వ్యక్తిగత గుర్తింపు మొదలైనటువంటి ఆ వ్యక్తిగత స్వార్థాలు కాకుండా వ్యవస్థ కోసం, వ్యక్తిత్వం కోసం ఆ ప్రయోజనాలని అందుకుంటూ ఉంటే అది మరింత సుసంపన్నం, శోభిల్లుతుంది. ముఖ్యంగా పేటెంట్ గ్రాంట్లు దరఖాస్తుల సంఖ్య పరిగణలోకి తీసుకున్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో చైనా అత్యధిక మేధో సంపత్తిని కలిగి అత్యధిక సంఖ్యలో పేటెంట్లను జారీ చేసి యునైటెడ్ స్టేట్స్ను అధిగమించింది అన్నది అంతర్జాతీయ మేధో సంపత్తి సూచికలో యునైటెడ్ స్టేట్స్ ఆ తొంభై ఆరు శాతం దాదాపు స్కోరుతో సూచికలో ముందుంటుంది. అయితే మనం ఆలోచించవలసింది ఇక్కడ ఎక్కడైనా సరే ఆట వస్తువుల నుంచి అంతరిక్షం దాకా ఆ ముంచైనా ఆ డ్రాగన్ ఆ డ్రాగన్ కుట్రలని సాగనిస్తే అది మన అసమర్థతే అవుతుంది. కనుక చైనా ముంచైనాని జాగ్రత్త పడుతూనే అగ్ర డేగల యొక్క ఆ కన్నుని మన అసలైనటువంటి ప్రకృతి సంపద మీద కాకుండా ఈ మేధో సంపద, అంతర్జాతీయ మేధో సంపత్తి సూచికని పెంచుతూనే మనంగా మనం ముందుకెళ్ళడానికి ఆ యునైటెడ్ కింగ్డమ్ వాళ్ళు, ఫ్రాన్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఏ విధంగా ఆలోచించి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారో అది భారతదేశంలో పనితీరులో కూడా మనం చూడాలి. ఎందుకంటే ప్రకృతి వనరులకు చాలా విశిష్టమైంది, ఎంతో మేధా సంపన్నత, మునులు, జ్ఞాన తపస్సు ఇవన్నీ ఉన్నవాళ్ళు కనుక అటువంటి ఆ బోధనలో, జ్ఞాన బోధనలో, విజ్ఞాన మార్గంలో ముందుగా ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి సహజ వనరులు, ప్రకృతి సంపద, దీన్ని ప్రకృతి సహజంగా కాకుండా మనం వికృతమైనటువంటి పోకళ్ళని నేర్పేటువంటిది కాకుండా ఆ కృత్రిమ మేధస్సును కూడా చాలా సమాజ హితంగా, సమాజ శ్రేయంగా ఉపయోగించుకునే విధంగా భారతదేశం ముందడుగు వేయగలదు. ఆ సత్తా ఉన్నది కనుకనే, ఆ చావ ఉంది కనుకనే మనం కొంచెం ఆలోచించుకుంటూ ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు స్కోర్ తోటి నలభై రెండో స్థానంలోనే అలా స్థిరంగానే ఉన్న భారత్ ఎప్పుడు కూడా అది ఒక విషయంగా చెప్పాలంటే గుప్పిట్లో గ్లోబల్ నాలెడ్జ్ లాగా ఆ స్థిరమైనటువంటి మేధో సంపత్తి ఈ చట్రాన్ని మనం కనుక అధిగమించగలిగితే అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై దరఖాస్తుతో భారతదేశంలో కూడా పేటెంట్ దాఖలు అవుతూ ఉండడం నిజానికి కరెక్టే కదా. మన పసుపు, ఆ పసుపు వలన ప్రయోజనాల్ని ఎవరో పేటెంట్ చేసేసుకుంటే అది మన ఆ మేధస్సు మౌనం మహా నేరమే కదా. మన వేప, మన పసుపు ఎప్పటి నుంచో చిరకాలంగా తరతరాలుగా మనం వాడుతున్నటువంటి ఔషధీ విలువలే కాదు, దాంట్లో ఉన్న ప్రయోజనాలే కాదు, ఒక ఆధ్యాత్మిక సంపన్నతే కాదు, ఆధ్యాత్మికం ఒకటి అలా కప్పేస్తూ అసలైనటువంటి ఎన్నో ఆయుర్వేద విశేషాలు కానీ, ఈ ప్రకృతి వైద్య విశేషాలు కానీ మనకి ఏదైతే ఉన్నాయో దాన్ని మరుగున పరచడం మహానేరం. కనుక మేధో సంపత్తి ఎంత పెరిగినా అసలైనటువంటి ఆ మేధావుల మౌనం మహానేరం అని చెప్పుకోవచ్చు. కనుక ఈ ఆరో ప్రపంచవ్యాప్తంగా ఆరో స్థానంలో ఉన్నటువంటిది ఈ ట్రేడ్ మార్క్ దాఖల్లో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా నాలుగో స్థానంలోకి రాగలగడం ఒక గణనీయమైనటువంటిదైతే, గత సంవత్సరంతో పోలిస్తే ఒక ఆరు పాయింట్ రెండు శాతం పెరుగుదలని, అది భారతదేశం బ్రాండ్పై పెరుగుతున్న ప్రాధాన్యతను సూచిస్తుంది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారత పేటెంట్ కార్యాలయం ఒక లక్షకు పైగా పేటెంట్లను మంజూరు చేసింది. కానీ నిజానికి ఎన్నో వనరులు, సహజ వనరులు, ఎన్నో తపోజ్ఞాన సిద్ధి ఇవన్నీ ఉన్నటువంటిది, వేదనాదాల యొక్క ఆ కళల యొక్క సృజనాత్మక ఉన్నటువంటిది ఇంకా ముందు రాగలదు. ఎన్నెన్నో పేటెంట్లు ఇంకా మరుగునే ఉండిపోయాయి. పేటెంట్ కావాల్సినటువంటి ఆ మేధస్సు మనకి మరుగున ఉండిపోయింది అనిపిస్తుంది. ఆర్థిక, చట్టపరమైన, విద్య మరియు సాంస్కృతిక కారణాల వల్ల అభివృద్ధి చెందిన దేశాల కంటే మనం వెనకబడి ఉన్నాం. నిజానికి మనం మనం విశ్వానికి గురువులం. ఆ విశ్వ గురువులుగా ఉండవలసినటువంటి ఆ భారతీయతలో ఆ మేధో సంపత్తి హక్కుల దాఖలులో కూడా ముందడుగు వేస్తే ఆ ప్రక్రియ సంక్ష ఈ సంక్లిష్టం ఏదైతే ఉందో తక్కువ వనరులతో కూడుకున్నదే, ఎక్కువ ఏం అక్కర్లేదు. కానీ మనకి సహజ వనరులు ఎన్నో ఉన్నాయి. ఆ వనరుల్ని సద్వినియోగం చేసుకోవడం, అలసత్వాన్ని, అనుచితాలు, రాయితీల్లో కాదు, అసలైన మేధస్సుకి రాయితీ ఏమి ఉండదు. కనుక పేటెంట్ ఆమోదాల కోసం ఎక్కువసేపు వేచి ఉండడం, బలహీన బలహీనమైనటువంటి ఆ అమలు మన మేధో సంపత్తి హక్కుల దాఖలు విషయంలో కొంచెం వెనక వేస్తుంది. కనుక మంచి ప్రేరణతోటి ఈ ఈ విద్యార్థుల నుంచి కూడా ఆ నైపుణ్యాన్ని, ఏదైతే ఈ జీవన నైపుణ్యంతో పాటు మన దగ్గర ప్రకృతి వనరుల నైపుణ్యాలని, ఆ నిపుణతను చేస్తూ ఆ విధమైనటువంటి ఒక నిబద్ధతని తో మేధో సంపత్తి హక్కుల విలువల గురించి అవగాహనతోటి ఆ లోపాలను అధిగమించి మనం ముందడుగు వేయగలుగుతాం. దేశంలో మేధో సంపత్తి పర్యావరణ వ్యవస్థను పెంపొందించడానికి భారత ప్రభుత్వం రెండు వందల రెండు వేల పదహారులో అన్ని మేధో సంపత్తి హక్కులను ఒకే దార్శనిక పత్రంలోకి చేర్చి మేధో సంపత్తి హక్కుల చట్టాల అమలు, పర్యవేక్షణ, సమీక్ష కోసం ఒక సంస్థాగత యంత్రాంగాన్ని ఏర్పాటు చేసింది. ఈ స్టార్టప్లు తమ పేటెంటు డిజైన్ మీద ట్రేడ్ మార్క్ అప్లికేషన్లు దాఖలు చేయడానికి, ప్రాసెస్ చేయడానికి రెండు వేల పదహారులోనే ఆ స్టార్టప్ల మేధో సంపత్తి రక్షణ పథకం వంటి కొన్ని కీలక చర్యలు ప్రారంభించబడ్డాయి. నేషనల్ లా యూనివర్సిటీలు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వంటి ప్రతిష్టాత్మక ఆ సంస్థలు సహా ముప్పై ఎనిమిది పైగా విశ్వవిద్యాలయాల్లో మేధో సంపత్తి హక్కుల అధ్యయనం, విద్య, పరిశోధన, అవగాహన ప్రోత్సహించడానికి ఒక ప్రత్యేకమైన department for promotion of industry and international trade అన్నటువంటి ఆ ఉన్నత విద్యా సంస్థలతో ఐపీఆర్ అంటే ఆ చైర్ ప్రొఫెసర్లను నియమించడం, మేధో సంపత్తి హక్కుల రిజిస్ట్రేషను, గ్రాంటు ప్రక్రియలు, ఈ వినియోగదారులకు తక్షణ మద్దతు, మార్గదర్శకత్వం అందించడానికి మేధో సంపత్తి హక్కుల సారథిగా చాట్బాట్ రూపొందించడం జరిగింది. భారతదేశంలో ప్రతిభావంతమైనటువంటి మేధో సంపత్తి హక్కుల అమలును గుర్తించడానికి, ప్రోత్సహించడానికి పదమూడు విభాగాల్లో జాతీయ మేధో సంపత్తి అవార్డులు ఎలా ప్రదానం చేస్తారో అవి కూడా తెలుసుకొని అందరూ కూడా దానికి తగినటువంటి ఆ ప్రయత్నాలు కృషి చేయవలసింది. ఎందుకంటే ఈ స్టార్టప్ల విషయంలో కూడా అది రాజకీయమయమై పక్కదారులు పట్టకుండా అసలైనటువంటి ఆ సమర్థతను, సత్తానుకు ఒక వేదిక కావాలి. అప్పుడే మేధో సంపత్తి వేడుక నిజమైనట్టుగా మనకు తెలుస్తాం. కనుక ఈ పేటెంట్స్ యొక్క సవరణ నియమాలు రెండు వేల ఇరవై నాలుగు నోటిఫై చేసినటువంటివి ఈ స్టార్టప్లు మరియు చిన్న సంస్థలకు పేటెంట్లో ఎనభై శాతం వరకు, ఆ ట్రేడ్ మార్కుల్లో యాభై శాతం మరియు డిజైన్లో డెబ్బై శాతం వరకు ఫీజు రాయితీ ఇవ్వబడడం అన్నది తెలుసుకుంటే మేధో సంపత్తి దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది. కనుక ఆర్థికంగా నే కాదు, బల సంపన్నులు కాదు, ఆర్థికంగా ఆ హృదయ సంపన్నత ఏదైతే ఉందో దాంతో మనోధైర్యంతో, మొక్కవోని ధైర్యంతో మనం ఈ ప్రపంచాన్ని అంతని గడగడలాడించినటువంటి వైరస్ బాధితులు కూడా మనం ఏదైతే మన సంస్కారం ఉందో ఆ సంస్కారాన్ని, మన సభ్య సంస్కృతినితో పాటు ఈ మేధో సంపత్తిని కూడా దీర్ఘకాలిక వ్యూహంతో మరింత ఆ హక్కులని, ఆ అవకాశాలని ఉపయోగించి ముందుగడి వేయగలం. దానికి తప్పకుండా ఆ శాంతి మార్గం, క్రాంతి మార్గం అది భారతీయత అని చాటుకుంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.